Hi friends, welcome to our channel. మంచి వాళ్ళకంతా మంచి జరుగుతుంది. కొంచెం లేట్ అయినప్పటికీ కూడా న్యాయం ధర్మమే అంతిమంగా విజయం సాధిస్తాయి అని మరోసారి నిరూపించడం అయితే జరిగింది. పార్వతి ఒక పని మీద బయటకైతే వెళ్తుంది. కానీ అనుకోని సంఘటన జరగటంతో తన పెద్ద కొడలు అవని యొక్క గొప్పతనం మంచితనం తెలుసుకొని ఒక్కసారిగా షాక్కి గురి అవుతుంది. ఏ తప్పు చేయని అవనిని ఇంటి నుంచి బయటకు గెంటేసి తప్పులు చేస్తున్న ఈ పల్లవిని నెత్తిన పెట్టి తిరుగుతున్నానా అని పశ్చాత్తాపంతో దయాకర్ ఇంటికి వెళ్ళి మన అవనిని క్షమాపణ కోరుతూ ఇంటికి రమ్మని ఆహ్వానిస్తుంది. మరి ఇంతకీ పార్వతి ఏ పని మీద బయటకు వెళ్ళింది, ఎవరి ద్వారా నిజం తెలుసుకుంది, కథలో ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. అంతేకాకుండా డైలీ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక అవని ఆరాధ్యకు ఫీవర్ రావటంతో నర్సులాగా మారువేషంలో అయితే ఇంటికైతే వెళ్తుంది కదా. రాత్రంతా కూడా గంట గంటకు గంట గంటకు తడిగుడ్డ పెట్టి తన కూతురికి తల్లి ప్రేమను అందించి జ్వరమంతా కూడా మటుమాయమయ్యేటట్టయితే చేసేస్తుంది. ఇక మార్నింగ్కి ఆరాధ్య ఎంతగానో యాక్టివ్గా ఉండటంతో ఇక నేను వెళ్తానమ్మా ఆరాధ్య అని అంటూ ఉంటే, వద్దమ్మా నువ్వు ఇక్కడే ఉండిపో అమ్మా, లేకపోతే నీతో పాటు నన్ను కూడా తీసుకుని వెళ్ళిపో అమ్మా అని అంటూ ఉంటే, ఇలా మారం చేయకూడదమ్మా, నువ్వు అమ్మ చెప్పినట్టు వింటావు కదూ, కాబట్టి నువ్వు నేను చెప్పినట్టు వింటే అమ్మ మళ్ళీ మళ్ళీ నిన్ను చూడటానికి వస్తుంది. అమ్మకు నువ్వు ఎప్పుడూ మనసులోనే ఉంటావు, అమ్మ నిన్నెప్పుడూ మర్చిపోదు. నాన్న బాబాయ్ చెప్పినట్టు హోంవర్క్ చేసి టైంకి నువ్వు చదువుకోవాలి, టైంకి తినాలి, అర్థమైందా? అమ్మ మళ్ళీ నిన్ను చూడటానికి వస్తుంది అని చెప్పేసేసి ఇక అవని కిందకైతే వచ్చేస్తుంది. గుడ్ మార్నింగ్ తాతయ్య అని ఆరాధ్య వాళ్ళ తాతయ్యకి చెప్పంగానే, మా చిట్టి తల్లి నిన్నంతా నోటి నుంచి మాట కూడా రాకోకుండా జ్వరంతో ఇబ్బంది పడింది. నువ్వు కన్న తల్లిలాగా సేవలు చేసి నా చిట్టిదాన్ని ఇంత పెదాల మీద చిరునవ్వు వచ్చేటట్టు చేసావమ్మా, నిజంగానే నీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేము అని చెప్పేసేసి పార్వతి, మరో పక్క అక్షయ్ రాత్రంతా కన్న తల్లిలాగా కష్టపడ్డారు, thank you so much nurse అని చెప్పేసేసి ఇలా ప్రతి ఒక్కరు కూడా అవనిని అప్రిషియేట్ చేస్తూ ఉంటారు. మరో పక్క పార్వతి తనకు 10,000 ఇచ్చి పంపించు అని రాజేంద్ర ప్రసాద్ అడగంగానే, ఆ సరేనండి అని డబ్బైతే ఇస్తూ ఉంటే, అయ్యయ్యో నాకు డబ్బొద్దండి, ఎందుకంటే మీరే అన్నారు కదా కన్నతల్లి అని చెప్పేసి, మరి కన్నతల్లి ప్రేమను డబ్బుతో వెలకట్టగలమా? వెలకట్టడం లేం కదా, అందుకోసమే నాకు ఈ డబ్బంది వద్దండి, వెళ్ళొస్తాను అని నమస్కరించి వెళ్ళిపోతూ ఉండగా ఫస్ట్ నుంచి అబ్జర్వ్ చేస్తూ కన్న తల్లి కన్న తల్లి అంటూ ఉండటంతో పల్లవికి అనుమానం వచ్చేస్తుంది. ఇక వెంటనే పల్లవి, ఏయ్ ఒక్క నిమిషం ఆగు అని చెప్పేసి అనంగానే వెనక్కి రావటంతో, ఏంటి నువ్వు మారువేషంలో నర్సులాగా ఇంటికి వస్తే తెలుసుకోలేమో అనుకుంటున్నావా, ముందు ముఖానికి ఉన్న మాస్క్ తీ అని చెప్పేసి పల్లవిని ముఖానికి ఉన్న మాస్క్ తీసేయటంతో ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. చూసారా అత్తయ్య, దీని అసలు స్వరూపం. ఎన్ని కుట్రలు ఎన్ని మాయలు, మనం ఈ ఇంట్లోకి రావద్దు అంటుంటే ఆరాధ్యకు జ్వరం అని చెప్పేసి నర్సు గెటప్లో వచ్చింది ఈ ఇంట్లోకి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి అవనిని అయితే చూపిస్తుంది. ఏ నీ కొంచెం కూడా సిగ్గనేదే లేదా? నేను ఇంటి నుంచి గెంటేశాను, నువ్వు ఏ తప్పు చేయలేదు అని చెప్పి నిరూపించుకుంటాను అన్నావు. మరి నిరూపించుకోకుండానే ఇంటికి వచ్చావంటే అదంతా ఎప్పటికీ జరగదనే కదా అర్థం అని అనగానే, మరి అంతే కదా అత్తయ్య, లేకపోతే ఈరోజు నర్సులా వచ్చింది, మొన్న ఎవరికీ తెలియకోకుండా మిమ్మల్ని వెనక నుంచి కిందకైతే పడేసింది. ఇలా తప్పులు చేసిన వాళ్ళకే గెటప్పులు వేయాలని ఐడియా కూడా వస్తుంది అత్తయ్య అని చెప్పేసి అనగానే పల్లవి అని చెప్పేసి కమల్ అంటూ ఉంటాడు. ఇక వెంటనే నీ కొంచెం కూడా మైండ్ లేదు, నువ్వు మాట మీద నిలబడే రకమే కాదు, చిచ్చి నువ్వు ఈ ఇంటికి వచ్చావంటే నాకు ఇంకా కోపం బీపీ పెరిగిపోతుంది అని పార్వతి అంటూ ఉంటుంది. ఏంటి, నా కూతురికి జ్వరం అయితే నా కూతురికి సేవలు చేసుకోవటం మీ అందరి దృష్టిలోనూ నేను తప్పుడు దానిలా కనిపిస్తున్నానా? నేను చెయ్యకూడని పెద్ద తప్పు చేసిన దానిలాగా మీ అందరికీ అనిపిస్తుందా? అలా అయితే అత్తయ్య గారు, మీరు నా భర్తని నవమాసాలు మోయలేదు, మీరు కనలేదు, కేవలం పెంచిన ప్రేమే. అలాంటి పెంచిన ప్రేమకే తనని మీ పక్కన పెట్టుకున్నారే, నా భర్త మీకు ఎక్కడ దూరం అయిపోతారేమోనని చెప్పేసి ఎంతగానో మానసికంగా బాధపడ్డారే. మీ కడుపున పుట్టకోకుండానే నా భర్త మీద మీరు అంత ప్రేమ చూపిస్తున్నారు. నా భర్త మీకు దూరం కాకూడదు అనుకున్నారు. అలాంటిది నవమాసాలు మోసి పెంచి కన్నం తల్లిని నేను. అలాంటప్పుడు ఆరాధ్యకు జ్వరం వస్తే నేనెందుకు రాను? నా కూతురు కోసం ఈ ఇంటికి వచ్చే హక్కు అర్హత అన్నీ కూడా నాకున్నాయి. ఎవరు అడ్డుపడటానికి వీల్లేదు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోండి, నా కూతురు విషయంలో నన్ను ఈ ఇంటికి ఎవరు రానివ్వకోకుండా అడ్డుపడితే చివరాఖరకు నా కూతుర్ని శాశ్వతంగా శాశ్వతంగా నిజాలన్నీ బయటపడేదాకా, నేను మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెట్టేదాకా నా కూతురు నా దగ్గరే ఉండేటట్టు కూడా నేను చేసుకోగలుగుతాను. కానీ పోనీలే అని చెప్పేసి ఊరుకున్నాను. నేను పడ్డ బాధలు కష్టాలు నా కూతురికి తెలియకూడదని చెప్పేసి మాత్రమే ఇక్కడ ఉంచాను. అంతేకాని నా కూతుర్ని మీ దగ్గర పూర్తిగా ఉంచుతానని అస్సలు అనుకోవద్దు. మీరు తల్లి బిడ్డలను వేరు చేయలేరు అత్తయ్య గారు, ఎవరూ కూడా వేరు చేయలేరు ఈ సమాజంలో, ఈ ప్రపంచంలో, గుర్తు పెట్టుకోండి అని చెప్పేసి నేను నా బిడ్డ కోసం మళ్ళీ మళ్ళీ వస్తుంటాను అని చెప్పేసి అవని అయితే వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అమ్మో అమ్మో అమ్మో, ఇంతకాలం ఈ ఇంట్లో ఉన్నప్పుడు అవని అక్క చాలా సాఫ్ట్ నిదానపరురాలు అనుకున్నాను. కానీ అవని అక్క ఇలా సూర్యకాంతంలాగా గయ్యాల గంపగా నోరేసుకొని పడిపోతుందని అస్సలు అనుకోలేదు అని చెప్పేసి అనగానే, నీకు అనిపిస్తుందే మా వదిన ఏం మాట్లాడినా నీకు తప్పుగానే అనిపిస్తుంది. నువ్వు కూడా త్వరలో ఒక బిడ్డను కంటావు కదా, అప్పుడు తల్లి బిడ్డల బంధం అంటే ఏంటి, రక్త సంబంధం అంటే ఏంటి అన్నది తెలుస్తుంది. ఈరోజు నట్టింట్లో నుంచొని అవని వదిన కళ్ళమ్మట నీళ్లు వచ్చినట్టు మాట్లాడింది అంటే అవని వదిన మనసులో ఎంత బాధ లేకపోతే తన కంట్లో నుంచి నీళ్లతో సమాధానం చెప్తుంది. మీరు మారరు, మీరు మారరే మారరు, ఎప్పటికీ అవని వదిన మంచితనం ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ అర్థం చేసుకోరు, ఛీ ఇంకింతే మీరు ఎప్పటికీ మారరు అని చెప్పేసేసి కమల్ చిరాకు ఇచ్చుకుంటూ చీకొడుతూ లోపలకైతే వెళ్ళిపోతారు. ఇక వన్ బై వన్ ఇలా వెళ్ళిపోయిన తర్వాత ఈ పల్లవి గార్డెన్లో ఉన్న వాళ్ళ అత్తయ్య దగ్గరికి వెళ్ళి, అత్తయ్య అసలు అవనీనేనా నేను చూసింది అనిపిస్తుంది. అత్తయ్య గారు అత్తయ్య గారు అత్తయ్య అని ఎంతో మర్యాదపూర్వకంగా మీతో మాట్లాడేది. కానీ ఇప్పుడు మాత్రం బయటకు వెళ్ళిపోయిన తర్వాత కొంచెం కూడా మీకు రెస్పెక్ట్ ఇవ్వలేదు. అరే మీ పెద్దరికాన్ని కూడా రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడుతుంది. అవని అక్కలో ఇంత మార్పు వస్తుందని అస్సలు అనుకోలేదు. ఇక చూశారు కదా, నేను ఏదైనా చేస్తాను, ఎక్కడ దాకైనా వెళ్తాను అంటుంది. కాబట్టి మన ఇంటి పరువు అంతా తీయకముందు మీరే ఏదో ఒకటి ఆలోచించి పెద్దరికంతో ఈ సమస్యకు పరిష్కారం చూపించాలి అని అనుకుంటున్నాను అని అనగానే, నువ్వు కడుపుతో ఉన్నావమ్మ పల్లవి, ఆ అవని లాంటి వాళ్ళ గురించి ఆలోచించి నువ్వు ఎక్కువగా ప్రెజర్ తీసుకోవద్దు, అర్థమైందా? అంతా కూడా నేను చూసుకుంటాను. ఆ అవనికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని చెప్పేసేసి ఇక వెంటనే పార్వతి అనుకుంటుంది, అవును ఈరోజు అవనిలో నేను మరో రూపాన్ని చూశాను. అలా అవనికి రోజుకి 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 కోపం పెరిగి ఏదైనా చేసి ఈ ఇంటి పరువు తీసే లోపలే అవనికి నేను ఊహించని దెబ్బ కొట్టాలి, ఊహించని సమాధానం ఇవ్వాలి అని చెప్పేసేసి ఇక పార్వతి అయితే ఒంటరిగా లాయర్ దగ్గరికి వెళ్తుంది. ఎందుకు అనుకుంటున్నారా? అవనికి అక్షయ్కి డైవర్స్ ఇప్పించేస్తే ఇక అవని ఇంటికి వచ్చే హక్కు అనేదే ఉండదు. అంతేకాకుండా డైవర్స్ ఇచ్చినప్పటికీ కూడా ఆరాధ్యను మా దగ్గర ఉంచుకోవాలంటే ఎటువంటి ప్రూఫ్స్ చూపించాలి, ఏ రకంగా మేము ముందుకు వెళ్ళాలి అన్నది మొత్తానికి లాయర్ గారిని అడిగి తెలుసుకోవాలి అని చెప్పేసేసి ఇక వెంటనే వీళ్ళ ఫ్యామిలీ లాయర్ ఉంటారు కదా, ఇంట్లో వాళ్ళు ఎవరికీ చెప్పా పెట్టుకోకుండా గుడికి వెళ్తున్నాను అని చెప్పేసి గుడికి వెళ్ళకోకుండా పార్వతి లాయర్ గారిని కలవటానికైతే వస్తుంది. నమస్కారం అమ్మా అని అనగానే, నమస్కారం లాయర్ గారు, ఇలా నేను ఇక్కడికి వచ్చి ఈ ఎంక్వైరీలన్నీ చేస్తున్నానని, ఈ నిర్ణయం తీసుకుంటున్నానని మీరు మరెవరితోనూ చెప్పకూడదు అని అనగానే, ఏం నిర్ణయం అమ్మా అది అని అంటూ ఉంటే, విడాకుల నోటీసులు కావాలి అని అంటూ ఉంటే, ఎవరెవరికి విడాకులు ఇవ్వాలి అని అనగానే, మా పెద్దబ్బాయి అక్షయ్ మా కోడలు అవనికి విడాకులు వచ్చేటట్టు, అది కూడా త్వరగా వచ్చేటట్టు మీరు ప్లాన్ చేయాలి. అంతేకాదండి, విడాకులు వచ్చిన తర్వాత కూతుర్ని పిల్లల్ని తల్లి దగ్గర ఉంచుకోవాలి అని కొన్ని లాయర్స్ చెప్తూ ఉంటారు కదా, అలా కాకుండా మా మనవరాలిని మా దగ్గరే ఉంచుకోవాలంటే మీరు కోర్టులో ఎటువంటి సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేయాలి, మీరు ఎలా ముందుకు వెళ్ళాలి, వీటి గురించి ఆలోచించండి అని అనగానే, అదేంటమ్మా అక్షయ్ బాబుకు అవని అమ్మకు విడాకులేంటి అని అనగానే, అవును ఇది ఎవరికైనా చెప్తే ఆశ్చర్యంగానే ఉంటుంది లాయర్ గారు, కానీ మా ఇంట్లో జరగరాని సమస్యలన్నీ జరుగుతున్నాయి, అందుకోసమే ఎవరికీ తెలియకోకుండా నేను ఈ నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను. నా కొడుకు అక్షయ్ నేను ఏం చెప్తే అది వింటాడు, అందుకోసమే అంతా కూడా రెడీ అయిపోయిన తర్వాత డైవర్స్ పేపర్స్ మీద వాడితో సంతకం చేపిస్తాను, ముందు ప్రాసెస్ గురించి మీ దగ్గరికి వచ్చాను అని చెప్పేసి పార్వతి అంటూ ఉంటుంది. అవని అమ్మ గురించి వీళ్ళు తప్పుగా అనుకుంటున్నారే అని చెప్పేసి లాయర్ గారు మనసులో అయితే అనుకుంటూ ఉంటారు. అంతెందుకు లాయర్ గారు, మొన్నటికి మొన్న మిమ్మల్ని మోసం చేసింది. మీరు మా ఫ్యామిలీ లాయర్, ఎన్ని సంవత్సరాల నుంచి మా దగ్గర వర్క్ చేస్తున్నారు. అవని ఆస్తి అంతా కూడా తన భర్త పేరు మీదకు రాసేటట్టు చేసింది. చివరాఖరకు ఏమీ తెలియని అమాయకురాల్లాగా మా నట్టింట్లో ఎంత నటించిందో మీరే మీ కల్లారా చూశారు కదా. ఆ రోజు అవనినే దగ్గరుండి రాయించింది అని మీరే కదా చెప్పారు. ఆ సమస్య అలా పక్కన పెడితే ఆ తర్వాత రోజే నా ప్రాణాలు తీయాలని పైనుంచి నన్ను నెట్టేసింది అని చెప్పేసి అనగానే, లేదమ్మా అవని అలాంటిది కాదు, ఆ రోజు నేను కావాలనేదంతా చెప్పాను అని అనగానే, లాయర్ గారు ఏం మాట్లాడుతున్నారు, మా అవని ఇక అక్షయ్ పేరు మీద ఆస్తి వచ్చేటట్టు రాయమని చెప్పలేదా అని అనగానే, అవునమ్మా అసలు ఏం జరిగింది అంటే ఆ రోజు అవని వచ్చి నా భర్తకు తెలివితేటలు ఉన్నాయి, కంపెనీని చూసుకునే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి, నా భర్త పేరు మీద చిల్లుగవ్వ ఆస్తి లేకపోయినా పర్వాలేదు, యావదాస్తి కూడా నా మరుదులకి నా ఆడబడుచులకి వచ్చేటట్టు చేయండి లాయర్ గారు అని ఇక డాక్యుమెంట్స్ అయితే రెడీ చేయించింది. కానీ ఈ నిజం నేను ఎవరికీ చెప్పకూడదు అనుకున్నాను. కానీ నేను చేసిన ఒక తప్పు మూలానంగా మీ మోచేతి నీళ్ళు ఇంతకాలం తాగిన కారణంగా ఈ నిజం బయట పెట్టేస్తున్నాను. కానీ ఈ నిజం నేను చెప్పినట్టు ఎవరికీ చెప్పొద్దు తల్లి, లేకపోతే వాళ్ళు నా ప్రాణాలు తీసేస్తారు అని అంటూ ఉంటే లాయర్ గారు అసలు ఏం జరిగిందో ముందు మీరు చెప్పండి అని అంటూ ఉంటే, అలా మీ పెద్ద కొడలు వచ్చి చెప్పిందో లేదో అమ్మా, ఒక పావు గంటలోనే మీ చిన్న కొడలు పల్లవి ఉంది కదా, పల్లవి తన తండ్రిని తీసుకొని తిన్నగా నా ఆఫీస్కి వచ్చారు. డాక్యుమెంట్స్ని అలా రెడీ చేస్తే నా ప్రాణాలు తీసేస్తాను అని అన్నారు. డాక్యుమెంట్స్ ఒకలాగా రాయండి, మొత్తం ఆస్తంతా కూడా తన భర్త పేరు మీదకి వచ్చేటట్టు చేసి డాక్యుమెంట్స్ నా చేతికి ఇవ్వండి, లేకపోతే మీ ప్రాణాలు తీసేస్తామని నన్ను బెదిరించారు. అందులోనూ కొంత డబ్బు కూడా ఇచ్చారు. అందుకోసమే ఈ రకంగా ఇదంతా చేశానమ్మా. ఆ తర్వాత నేను చాలా పశ్చాత్తాపపడ్డాను. కానీ మీకు ఒక విషయం తెలుసా, ఆ తర్వాత రోజు అవని కన్నీళ్లు పెట్టుకుంటూ ఎందుకు లాయర్ గారు ఎందుకని చెప్పేసేసి నా జీవితంతో ఆడుకుంటున్నారు, ఎందుకు ఇదంతా చేశారు అని నా దగ్గరికి వచ్చి నిలదీసింది. తర్వాత నేను తనకు కూడా నిజం చెప్పాను. తనకు నిజం చెప్పేసిన తర్వాత కోపంతో తన తోటి కోడల యొక్క నిజస్వరూపం మీతో చెప్దామని ఆవేశంతో వచ్చింది. ఆవేశంతో వచ్చినప్పుడు తన దగ్గర మా ఆఫీస్ ఎదురుగానే మళ్ళీ తన చిన్న కొడలు మీ చిన్న కొడలు పల్లవి అయితే కనిపించింది. తోటి కొడలు ఇద్దరు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఏం జరుగుతుందా అనుకున్నాను. ఇంతలో మాట్లాడుకున్న తర్వాత మిమ్మల్ని పైనుంచి కింద పడేసింది అని అన్నారు అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా పార్వతి షాక్ అయిపోతుంది. ఏంటి, పల్లవి తన తండ్రి ఇద్దరూ కూడా పీక మీద కత్తి పెట్టి మిమ్మల్ని లంచం ఇచ్చి అవనిని చెడ్డ చేయటానికి ఇదంతా ప్లాన్ చేశారా?
కానీ అవని నా దగ్గరికి వచ్చి నిజం చెప్పేసరికి పల్లవితో ఛాలెంజ్ చేసిందా అంటే పల్లవి కబోర్డ్లో చీర కనిపించటం, ఆ చీర కనిపించిన తర్వాత పల్లవి టెన్షన్ పడటం, ఇదంతా చూస్తూ ఉంటే ఆస్తి విషయంలోనే కాదు ఈ విషయంలో కూడా పల్లవే తప్పు చేసిందని నాకు పూర్తిగా అర్థమైపోయింది. ఇక ఏ తప్పు చేయని ఇక అవనిని అనవసరంగా ఇంటి నుంచి గెంటేశాను. నా పక్కనే ఉంటూ నాతో మంచిగా మాట్లాడుతూ నా కుటుంబంని బయటకు ఈడ్చటానికి, నా కుటుంబ పరువు మొత్తం తీయటానికి కంకణం కట్టుకొని మరి నా చిన్న కొడలు ఇంట్లో అడుగుపెట్టిందన్న విషయం నేను తెలుసుకోలేకపోయానే అని చెప్పేసేసి ఇక వెంటనే అవని దయాగారి ఇంటికైతే వెళ్తుంది. ఇక స్వరాజ్యం, అమ్మా ఇలా సైలెంట్గా ఉంటే నీ జీవితం ఎప్పుడు బాగుపడుతుందమ్మా? మీ అత్తయ్య గారికి నిజ నిజాలు ఏంటో తెలియవు, మీరు చెప్తుంటుంటే వినరు, ఎవరు చెప్తే వింటారో అలాంటి వాళ్ళు చెప్తేనే వింటారమ్మా. అందుకోసమే మహిళా మండలి వాళ్ళని, పోలీస్ వాళ్ళని తీసుకొని వెళ్తాను. నువ్వేమో ఈ ఇంటి నుంచి వెళ్ళిపోతాను, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే మా అత్తయ్య గారి సమస్య నేను చూసుకుంటాను, మేము రేపు మంచి వాళ్ళమే అవుతాము అని మీ అత్తయ్య మీద నిందను కూడా వేయనివ్వటం లేదు. ఇలా అయితే నీ జీవితం ఎప్పుడు బాగుపడుతుందమ్మా అని అనగానే, లేదు పిన్ని, మా అత్తయ్య గారికి నాకు తెలిసినా తెలియకపోయినా నేను ఆ ఇంటికి అన్యాయం చేయను. నా మంచితనం ఏంటో వాళ్ళు అర్థం చేసుకోక మా అత్తయ్య గారు ఆవేశంలో నిర్ణయం తీసుకుని ఉండుంటారు. అంత మాత్రాన ఆవిడ పరువు తీసేటట్టుగా నేను ఎలా ప్రవర్తిస్తాననుకుంటున్నారు పిన్ని గారు? దయచేసి నాకు చెప్పకుండా మీరు ఏ పనులు చేయరని నాకు మొన్ననే మాట ఇచ్చారు, మళ్ళీ దీని గురించి డిస్కషన్ చేస్తున్నారు అని చెప్పేసి అవని కూరగాయలు కట్ చేస్తూ మాట్లాడుతూ ఉంటే ఇవన్నీ కూడా గుమ్మం బయటే ఉండి వింటున్న పార్వతి, అమ్మా అవని నన్ను క్షమించమ్మా అవని అని చెప్పేసి కన్నీళ్లు పెట్టుకుంటూ అమాంతం పార్వతి అవనిని హక్ చేసుకుంటుంది. అత్తయ్య గారు, అత్తయ్య గారు ఏంటి కన్నీళ్ళు, ముందు మీరు ఇలా వచ్చి కూర్చోండి అని అనగానే, లేదమ్మా అవని, నువ్వు నన్ను క్షమించావని అని తెలిస్తే మాత్రమే నేను ఈ కన్నీళ్లను ఆపుతాను అని అంటూ ఉంటే, అత్తయ్య గారు మీరు పెద్దవాళ్ళు, మీ చేతులెత్తి నమస్కరించడం ఏంటి, క్షమాపణ కోరటం ఏంటి, మీ కళ్ళమట కన్నీళ్ళేంటి, ముందు ఇలా కూర్చోండి, ఈ వాటర్ తాగండి అని అంటూ ఉంటే, అమ్మా లాయర్ గారు నాకు అంతా నిజం చెప్పేశారమ్మా, నిజం తెలియక నిన్ను నా కొడుకుని విడకూడదామని విడాకుల దాకా వెళ్ళిన పాపాత్మురాలినమ్మా నేను, పాపాత్మురాలిని. కానీ అక్కడికి వెళ్ళాకే నీ మంచితనం నీ గొప్పతనం తెలిసింది. ఇప్పుడు ఆ పల్లవి మోసం కూడా నాకు తెలిసింది. అమ్మ అవని పదమ్మా, ఏ తప్పు చేయని నేను నిన్ను ఇంటికి తీసుకుని వెళ్ళి ఆ పల్లవి చెంప పగలకొట్టి పల్లవిని ఇంటి నుంచి బయట గెంటేద్దాం పదమ్మా అవని అని చెప్పేసి అత్తయ్య అంటూ ఉంటే, అత్తయ్య ఒక కోడలు లోపలికి రావటం, మరో కోడలు బయటకు వెళ్ళటం ఏదైనా సరే మన ఇంటి పరువు పోవటమే కదా అత్తయ్య అని అనగానే, ఏంటమ్మా ఇన్ని తప్పులు చేసిన పల్లవిని క్షమించాలి అంటావా అని అనగానే, మీ దృష్టిలో ఈ ఒక్క తప్పే చేసింది, నా దృష్టిలో పల్లవి చాలా తప్పులే చేసింది. అంతెందుకు, ఆయన ఒక అమ్మాయి కేసులో ఇరుక్కొని జైలుకి వెళ్ళటం దగ్గర నుంచి ఇంట్లో ఇప్పటిదాకా జరిగిన దాకా అంతటికీ కూడా కారణం పల్లవినే. అలా అని చెప్పేసేసి పల్లవి నిజస్వరూపాన్ని బయటకు గెంటేస్తే పల్లవి మన కుటుంబం మీద ఇంకా కక్ష సాధింపు చర్యలు చేస్తూ ఉంటుంది. ఇక మన కన్నయ్య ఆవేశపరుడు. పల్లవి మనల్ని మోసం చేస్తుందంటే ఏదైనా చేస్తాడు. అంతేకాదు అప్పుడు మన కన్నయ్య జైలుకు కూడా వెళ్లాల్సి వస్తుంది. మరోపక్క చేతులారా కన్నయ్య జీవితం నాశనం చేసుకున్నవాడు అవుతాడు. ఇక ఆ ఇంట్లో ముగ్గురు పిల్లల భవిష్యత్తులో బాగుండాలి అన్నా ఆ ఇంట్లో ప్రతి ఒక్కరూ కూడా భార్యాభర్తలుగా కలిసిమెలిసి ఉండాలి అంటే నేను ఇంతకాలం బయటే ఉండాలని మీకు నిజం చెప్పలేదు అత్తయ్య. పల్లవిని నెమ్మదిగా మనమే మార్చుకుందాం, పల్లవిని మారేటట్టు మనం చేద్దాం. అలా అని బయటకు పంపించేసామే అనుకోండి, రేపొద్దున్న పల్లవి ఏం మంచి చేస్తుంది, పల్లవి ఏం ప్లాన్లు వేసి మన కుటుంబం మీద కక్ష సాధింపు చర్యలు చేస్తుందో అన్నది మనకి ఏమీ తెలీదు. అదే పల్లవి మన ఇంట్లో ఉంటేనే మన పల్లవిని కాపాడుకోగలుగుతాం, పల్లవి కడుపులో ఉన్న బిడ్డను కాపాడుకోగలుగుతాం, ఇంటి పరువుని కాపాడుకోగలుగుతాం. అంతేకాకుండా కమల్ జీవితాన్ని కూడా తీర్చిదిద్దిన వాళ్ళం అవుతాం అని అనగానే, అమ్మ అవని, చిన్నదానివైనా కుటుంబం క్షేమం కోసం ఎంతో లోతుగా ఆలోచించావమ్మా. కానీ ఆవేశంతో ఏ తప్పు చేయకోకుండా 10 సంవత్సరాలు నా ఇంట్లో ఉన్న నా పెద్ద కోడల్ని ఒక్క చిన్న సన్నివేశంతో ఇంటి నుంచి బయట గెంటేశాను. నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు అని అనగానే, అయ్యో అత్తయ్య గారు దయచేసి బాధపడకండి, ఇప్పటికైనా నేను ఏ తప్పు చేయలేదని తెలుసుకున్నారు, ఇది ఒక్కటి నాకు చాలు అని చెప్పేసేసి ఇక వెంటనే మన పార్వతి, అవని ఇక నువ్వు ఇంటికి రావచ్చమ్మా, నిన్ను ఇంటికి నేను తీసుకుని వెళ్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే ఇక వెంటనే అవనిని ఇంటికి తీసుకుని వెళ్ళంగానే ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. ముఖ్యంగా పల్లవి అయితే షాక్ అయిపోతుంది. ఇదేంటిది, అవనిని బయటకు గెంటేస్తే మళ్ళీ ఈ అవని అక్కని ఇంటికి తీసుకుని వచ్చిందేంటి అత్తయ్య, కొంప తీసి అవని మంచితనం నా మోసాలు బయటపడిపోయినాయా ఏంటి అని ఒకటే కంగారు పడిపోతూ ఉంటే, అమ్మ అవని పైన ఆరాధ్య పడుకొని ఉంది, నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి రామ్మా అని చెప్పేసి అనగానే అలాగే అత్తయ్య అని ఇక అవని పైకైతే వెళ్ళిపోతుంది. ఏంటి నా చేత్తో గెంటేసిన అవనిని మళ్ళీ నా చేత్తోనే ఇంటికి తీసుకుని వచ్చానని ప్రతి ఒక్కరూ షాక్లో ఉన్నారా? డాక్టర్ని కలిశాను, ఆరాధ్యకు జ్వరం తగ్గిపోయిందని చెప్పారు. కానీ అలానే గనక ఉంటే ఆరాధ్యకు ఫిట్స్ వచ్చి పూర్తిగా కోమాలోకి వెళ్ళే అవకాశం ఉంది అని చెప్పారు. ఆ చిన్నారికి ఏమీ కాకూడదు, నేను తీసుకున్న నిర్ణయం నా మనవరాలకు మచ్చ కాకూడదు, అందుకోసమే ఇక అవనిని నేను ఇంటికి తీసుకొని వచ్చాను. చెయ్యని ఇది ఒక తప్పుగా తనకి హెచ్చరించాను, ఇదే తనకు ఒక చివరి అవకాశంగా మాత్రమే ఈ ఇంటికి రప్పించాను. అలా అని అవని మీద నాకేమీ పూర్తి ప్రేమతో తీసుకొని రాలేదు అని చెప్పేసేసి పార్వతి అయితే ఏదో రకంగా మాట్లాడి ఇంట్లో వాళ్ళ దగ్గర కవర్ చేసుకుంటుంది. హమ్మయ్యా, అవని మీద కోపంతోనే తెచ్చిందా అత్తయ్య, ఇంకా మంచితనంతో తెచ్చిందేమోనని చాలా కంగారు పడిపోయాను అని పల్లవి కూల్ అవుతూ ఉండటంతో పల్లవి ఫేస్ ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా చూసి పార్వతి, ఇక నుంచి నీకు కూడా మంచిగా నా పక్కన ఉంటూ ఎలా అయితే గుంటలు తీసావో నీ పక్కనే ఉంటూ నేను కూడా అలానే చేయబోతున్నాను పల్లవి అని చెప్పేసేసి మన పార్వతి అయితే అనుకుంటూ ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్ ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Bye.